కేంద్రంలోనే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 సంవత్సరాల కాలంలో ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తూ ప్రజలకు సేవలు చేస్తున్న రంగాలను పెట్టుబడిదారులకు కార్పొరేషన్ లాభాలను ఆర్జించుకోండని తలుపులు తెరవడం వలన ప్రభుత్వ రంగ సంస్థలు నిర్వీర్యం అయ్యాయని, ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ఉద్యోగుల భవిష్యత్తు అంధకారమైందని, ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలదే అంటూ ఈ నెల 16వ తేదీ నుండి 19వ తేదీ వరకు జరిగే జోనల్ కాన్ఫరెన్స్ ను జయప్రదం చేయడం కోసం ఎల్ఐసి యూనియన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నుండి ప్రారంభమైన కళాజాత నంద్యాలకు విచ్చేసిన సందర్భంగా ఘన స్వాగతం కళాజాత బృందానికి పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్ఐసి యూనియన్ ప్రధాన కార్యదర్శి ఏ రమేష్ బాబు, అధ్యక్షులు విఆర్ఎస్ శుక్లా, ఎల్ఐఏ ఎఫ్ఐఎస్సి జెడ్ యూనియన్ నాయకులు శ్రీనివాస్ రెడ్డి, సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, కోశాధికారి పి వెంకటలింగంలతో పాటు సిఐటియు నాయకులు, కార్యకర్తలు, ఎల్ఐసి ఉద్యోగులు, ఏజెంట్లు పాల్గొనడం జరిగింది. కళాజాత ప్రధాన ఉద్దేశం ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడుకుందాం, ప్రభుత్వ రంగ సంస్థల బలోపేతానికి ప్రభుత్వం చేయాల్సిన కర్తవ్యాలతో పాటు ప్రజలకు ఏ విధమైన సేవలు అందిస్తున్నామో నాటికి ద్వారా వివరించడం జరిగింది.
రమేష్, మన బ్రాంచ్ మేనేజర్ గారు శివశంకర్ కుమార్ గారు, ఇతర నాయకత్వము, ఎన్ఎఫ్ఐడబ్ల్యూఐ నాయకత్వం మరి సభ్యులు. అనౌన్స్ అవుతుంది. ప్రపంచ కార్మికులారా ఏకం.
ఏకము కాని నాడు ఏకాకులు నంద్యాల్ హైదరాబాద్ నుంచి బెంగళూరు దాకా పరిగెడుతూ వస్తున్నటువంటి కళాజాతాను స్వాగతించినందుకు మీ అందరికీ రెడ్ సెల్యూట్. మేము ఇప్పుడు ఎక్కడ ఉన్నామని మాకే డౌట్ వస్తున్నది. నిన్న పొద్దున బయలుదేరినప్పుడు హైదరాబాద్ లో బయలుదేరి మహబూబ్ నగర్ పోయి, మహబూబ్ నగర్ తర్వాత వస్తుంటే కర్నూలుకు వస్తుంటే తోవలో ఎర్రవెల్లి చౌరస్తా దగ్గర గద్వాలు వనపర్తి బ్రాంచ్ వాళ్ళు మా దగ్గర ఎందుకు ఆగరు అని ఆపి బతిమలాడి అక్కడ దించి మైక్ లేకున్నా కూడా అక్కడ ఓపెన్ ప్లేస్ లో ఒక 50-60 మంది గుమిగూడి మీ కళాజాత ఏంటో మాకు చెప్పండి అని అన్నారు. మాకు టీలు బిస్కెట్లు ఇచ్చారు, అక్కడ కూడా పాడాము. ఆ తర్వాత వచ్చి కర్నూలులో వరుసగా చేసుకుంటూ వస్తుంటే ఇవాళ పొద్దున ఆత్మకూరులో మరొక గొప్ప సర్ప్రైజ్, అంతా మీలాంటి వాళ్ళే. ఇప్పుడు ఇక్కడికి వచ్చామంటే ఎక్కడికి వచ్చామని మళ్ళీ మాకే థాట్ వస్తుంది. ఓకే, నంద్యాలే కదా ఇది. జై హో నంద్యాల, జై హో ఎల్ఐసి, జై హో ఎల్ఐసి. ఇక్కడ ఉన్న వాళ్ళలో భారతదేశంలో రెండే రెండు సెగ్మెంట్లు ఉంటాయి. పాలసీ చేసిన వాళ్ళు, ఎల్ఐసి పాలసీ చేసిన వాళ్ళు, రెండోది ఏంటి? చేయని వాళ్ళు కాదు, చేయించిన వాళ్ళు, చేయబోయే వాళ్ళు. ఒకళ్ళు చేయకపోతే, ఒకటి ఎల్ఐసి పాలసీ చేసిన వాళ్ళు, రెండోది చేయబోయే వాళ్ళు. సో ఏ రకంగా చూసుకున్నా కూడా అందరూ మన కుటుంబ సభ్యులే. ఎల్ఐసి కుటుంబ సభ్యులుగా మనందరం గర్విస్తూ మీ ముందు ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనే ఒక పాట ప్రజెంట్ చేస్తున్నాం. ఒకసారి అందరూ చప్పట్లు కొడితే మా కళాజాత బృందం అంతా కూడా హ్యాపీ ఫీల్ అవుతారు.
इसी खत्म है।
LIC union కళాజాత హైదరాబాద్ నుంచి బయలుదేరి నంద్యాల పట్టణానికి ఈరోజు చేరుకున్న సందర్భంగా సిఐటియుగా నాయకత్వానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈరోజు వాళ్ళు నిర్వహించేటువంటి సభలో పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ప్రైవేటు పరం చేయడం కోసం వేగంగా పావులు కదుపుతుంది. అయితే ఈ రోజు ఉన్నటువంటి ఎల్ఐసి ప్రభుత్వానికే అప్పులు ఇచ్చి ప్రాజెక్టులు కట్టడం కోసము, అదేవిధంగా ప్రజలకు అవసరమైనటువంటి నిత్యావసరాలను కూడా తీర్చుకోవడం కోసం కూడా ప్రజలకు సేవ చేయడానికి ప్రభుత్వానికి అప్పు ఇచ్చేటువంటి ఆ సంస్థను ఈ రోజు ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి చూడడం చాలా దుర్మార్గం. బంగారు బాతు లాంటి ఎల్ఐసిని ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పి లాభాలు ఆర్జించుకోండి, ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా వాడుకోండి, ఇష్టానుసారంగా సంపాదించుకునేటువంటి రీతిలో ఈ రోజు మోడీ ప్రభుత్వము అంబానీ అదానీలకే కాకుండా విదేశీ సంస్థలకు కూడా ఈ రోజు కొమ్ము కాసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కానీ పేదల సొమ్ము పేదలకే అందాలి, ప్రజల సొమ్మును ప్రభుత్వము పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థలుగా అప్పచెప్పాలని చూస్తే సహించేది లేదు అని చెప్పేసి సిఐటియుగా వాళ్ళు చేసే పోరాటానికి మద్దతు తెలియజేస్తున్నాం. అదే విధంగా ఈ రోజు ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకు, ఎల్ఐసి, రక్షణ రంగం, విమానయానం, రైల్వేలు ఇటువంటి వాటన్నిటిని కూడా ప్రభుత్వం కాపాడాల్సి పోయి పెట్టుబడిదారులను లాభాలు ఆర్జించుకోవడం కోసం వాళ్ళను అప్పనంగా అప్పచెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికైనా ఎల్ఐసిని కాపాడాలి అని, అదేవిధంగా ప్రైవేటు రంగానికి ఇవ్వద్దని చెప్పేసి సిఐటి చేసేటువంటి పోరాటాలు మున్ముందు కూడా పెద్ద ఎత్తున ఆందోళన కొనసాగుతాయి. అదే విధంగా ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు చేసేటువంటి పోరాటాలకు సిఐటి ఎల్లప్పుడూ అండగా నిలబడి ముందుండి పోరాటం నడిపిస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.
ప్రైవేటు శక్తుల వల్ల నష్టం ఉన్నది ప్రజలకు, ప్రభుత్వ రంగాల వల్ల ప్రజలకే కాకుండా ప్రభుత్వానికి, సమాజానికి డబ్బు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ రంగాలను బలపరచండి అనేటువంటి ఒక నినాదం. రెండవ నినాదంగా మేము ఈరోజు సామాజిక కోణంలో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కన్నా ఈ ప్రభుత్వ
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ Kirak Seetha. Please do support Nandyal News 9 and thank you for all the support and love.
Latest updates కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.